నమస్కారం, VB News కి స్వాగతం. కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్లోని కాకాని కళ్యాణ మండపం వద్ద ఈరోజు విజయ డైరీ మాజీ చైర్మన్, రైతు ఉద్యమాల్లో ప్రముఖ నాయకుడు మండవ జానకి రామయ్య గారి స్మరణ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయుల ఆధ్వర్యంలో జానకి రామయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి 2 నిమిషాల పాటు మౌనం పాటిస్తూ ఘనంగా నివాళులర్పించారు. తదుపరి కార్యక్రమంలో పాలకేంద్రం ప్రెసిడెంట్లు, బోర్డు సభ్యులు పాల్గొని పుష్పగుచ్చాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ, రైతు సంక్షేమం కోసం జీవితాంతం కృషి చేసిన జానకి రామయ్య గారు నిజమైన ప్రజా నాయకుడు. ఆయన ఆలోచనలు, సేవా ధోరణి నేటికీ మనందరికీ స్ఫూర్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, పాలకేంద్రం సభ్యులు, అభిమానులు ఆయన సేవను స్మరించుకున్నారు.
మండవ జానకి రామయ్య గారు ఒక నిస్వార్థమైనటువంటి జీవితంతో కృష్ణా మిల్క్ యూనియన్ అనేదాన్ని 27.5 సంవత్సరాలు ఆయన గ్రామ అధ్యక్షులుగా, అలాగే కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్గా సుదీర్ఘకాలం ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రభుత్వం మ్యాక్స్ చట్టంలోకి వచ్చినాక ఆ రోజు ప్రభుత్వం కృష్ణవేణి అనేది ప్యారల్గా ఇంకొక సంస్థను స్థాపించి దాన్ని కృష్ణవేణిని పూర్తిగా కృష్ణా మిల్క్ యూనియన్ కృష్ణవేణిలో కలిపేయాలని చేసినటువంటి ప్రయత్నాల్లో ఆ రోజు మీ అందరి సహకారంతో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సహకార సంఘాధ్యక్షులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, అందరూ సమిష్టిగా చేసినటువంటి పోరాటం ఆ రోజు పాలకవర్గ సభ్యులతో కలిపి జానకిరామయ్య గారు న్యాయస్థానాన్ని సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆ రోజు ఎట్ ఏ టైం అర్ధరీతిగా ఒక వ్యవస్థని ప్రభుత్వాన్ని ఆక్యుపై చేసుకుంటానికి చేసినటువంటి ప్రయత్నాన్ని ఈ జిల్లాలో రైతులందరూ కానీ సంఘాధ్యక్షులు కానీ సమైక్యంగా జానకిరామయ్య గారు ప్రయాణం చేసి ఆ రోజు ఆయన న్యాయస్థానం ద్వారా కూడా పోరాటం చేసి ఆ రోజు యూనియన్ని కాపాడటం జరిగింది. తర్వాత పరిణామాల్లో కూడా బీఆర్ఎస్ గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం ద్వారా అప్పటికి మీ అందరికీ కూడా తెలుసు, జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఇప్పుడు డాక్టర్ వర్గీస్ కురియన్ గారు, అలాగే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక 4 కోట్ల రూపాయలు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా 4 కోట్ల రూపాయలు గ్రాంటు, 4 కోట్ల రూపాయలు లోను, 12 కోట్ల రూపాయలు తీసుకొచ్చి యూనియన్ ఒక 4 కోట్లు పెట్టి ఆ రోజు గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం ద్వారా 967 మంది ఎంప్లాయీస్ని విఆర్ఎస్ రెండు చాలా గొప్ప సంఘటనలు గోల్డెన్ షేక్ హ్యాండ్ పథకం అవ్వచ్చు, న్యాయస్థానం ద్వారా అయితే ప్రభుత్వం నుంచి ఆక్యుపై చేసుకుంటా చేసిన ప్రయత్నాలు కావచ్చు, ఈ రెండు ప్రయత్నాల ద్వారా యూనియన్ నిలదొక్కుకోవడం, తదనంతర పరిణామాల్లో వ్యాపారం చేసి సంపాదించి యూనియన్ రైతు మన జిల్లా రైతు పండించినటువంటి పాలలో వ్యాపారం చేసి డబ్బులు సంపాదించి ఆ తర్వాత బోనస్ ప్రక్రియ కూడా యూనియన్లో బోనస్ ప్రక్రియలు కూడా ప్రారంభించి 27 సంవత్సరాలు ఎక్కడా కూడా ఎన్నో ఆటుపోట్లు తట్టుకుని కూడా నిరాటంకంగా చాలా ఆ వ్యవస్థను కాపాడటానికి ఆయన చేసినటువంటి ప్రయాణం మహోన్నతమైనటువంటి విషయం. మనం కూడా ఈ రోజు దాకా ఆయనతో పాటు ఆయన చైర్మన్గా లేకపోయినా మనం ఆయనతో కలిసి ప్రయాణం చేసి ఆర్థిక క్షేమ సమాచారాలు అన్నింటిలో కూడా మనందరం సమిష్టిగా ఆయన ఒక పెద్ద కృష్ణా మిల్క్ యూనియన్కి ఒక పెద్దలాగా భావించాం. అదే భావంతో అన్ని రకాలుగా కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అలాగే ఆయన కొద్ది నాలుగు నుంచి అనారోగ్య కారణాల వలన ఇబ్బంది పడతా ఈరోజు ఆయన మన మధ్య లేకపోవడం, కానీ నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటా ఈ వ్యవస్థ చాలా కష్ట సమయాల్లో వ్యవస్థ నిలదొక్కుని నిలబడటం జరిగింది. రైతులు సంఘటితంగా ఈ వ్యవస్థలో ఉండటం వలన ఆయన 27 సంవత్సరాల్లో ఉన్నటువంటి క్రైసిస్లో అవ్వచ్చు, ఇవాళ జరుగుతున్నటువంటి చాలా క్రైసిస్లో అవ్వచ్చు, సంఘటితంగా ఉన్న వ్యవస్థ వలన ఇవాళ కోఆపరేటివ్లో ఉండటం, మ్యాక్స్ చట్టంలో ఉండటం వలన దానికి ఎన్ని రకాలైనటువంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి ప్రభుత్వ కుట్రలు వచ్చినా నిలదొక్కుని ఈరోజు వ్యవస్థ రైతు చేతిలో ఉంది.
వస్తున్నా వస్తున్నా, బయలుదేరా. 2 నిమిషాలు వచ్చేస్తా.
ఇంకేది కూడా ఇవాళ రైతు చేతిలో ఇటువంటి మహానుభావుడు డాక్టర్ వర్గీస్ కురియన్ ఆయన ఇవాళ కూడా మన రాష్ట్రం అతను కాకపోయినా సరే మన కృష్ణా మిల్క్ యూనియన్కి చాలా ఉపయోగాలు. ఆ రోజున మీకు పోలీస్ సెకండ్ పథకానికి NDDB ద్వారా స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు ఆయన. ఆ గ్రాంట్ ఇవ్వడంలో కానీ కృష్ణా మిల్క్ యూనియన్ స్థాపించడంలో కూడా వర్గీస్ కురియన్ గారి పాత్ర ఉంది. అలాగే జానకిరామయ్య గారు చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని నీతి నిజాయితీతో ఎక్కడా తలవంచకుండా ప్రభుత్వాల్లో ఎవరున్నా సరే మాది ఖచ్చితంగా ఆయన చెప్పేవాడు కృష్ణా మిల్క్ యూనియన్ మాది పాల ఫ్యాక్టరీ, నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి, దానికి నాకు ఎవరైనా ఒకటే, ఎవరికైనా అదే మాట చెప్పేవారు, మాది పాల ఫ్యాక్టరీ, మీకేం సంబంధం అయినా సరే ఎవరైనా సరే. అంటే ఖచ్చితంగా ఒక వ్యవస్థలో అభివృద్ధి చేయడంతో పాటు ఒక మనిషి దృఢ సంకల్పంతో ఉంటే జరగేటటువంటి భవిష్యత్తు లాభాలను కూడా మనం చవిచూచాం. ఇటువంటి మహోన్నత వ్యక్తులు జానకిరామయ్య గారు లాంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా ఇవాళకి ఈ జిల్లాలో కావచ్చు, కొన్ని జిల్లాల్లో మనం లక్షలాది మంది రైతాంగాలు కావచ్చు, వందలాది వందలాది మందికి ఉద్యోగాలు ఇవ్వడం, ఉద్యోగస్తులకు కూడా బోనస్లు ఇవ్వడం, ఈ కార్యక్రమం అంతా కూడా ఆయన ఆలోచనతో దూరదృష్టితో చేసినటువంటి పరిణామాలనే మనందరం కూడా మహానుభావుడు కురియన్ గారు లేరు, వెళ్ళిపోయారు. కానీ ఆయన జన్మదినోత్సవ వేడుకలు ఇవాళ కూడా మనం చేసుకుంటా ఉంటాం. అంటే కాకాని రత్నం గారు లేరు, ఫ్యాక్టరీ పెట్టారు, ఇవాళ కూడా ఆయన జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా చేసుకుంటాం. ఎన్టీ రామారావు గారు లేరు, కానీ మ్యాక్స్ యాక్ట్ తీసుకొచ్చినటువంటి అంటే ఇటువంటి చట్టాలని రైతు చేతిలో, ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి వ్యవస్థను రైతుల చేతిలో పెట్టడం అనేది అది చాలా అసాధారణ వ్యక్తులు మాత్రమే చేయగలుగుతారు. ఇటువంటి నిర్ణయాలు చాలా ధైర్యం కావాలి, చాలా ప్రేమ ఉండాలి. అవన్నీ ఉన్నటువంటి కారణాల వల్ల నందమూరి తారక రామారావు గారు మ్యాక్స్ చట్టంలో తీసుకురావడం, ఇవాళ కూడా మనం మన పాలు మనం వ్యాపారం చేసి డబ్బులు సంపాదించినా, పొలం చేసినా, కొత్త ఫ్యాక్టరీ కట్టినా, ఏదైనా సరే చాలామంది మహానుభావులు ఆ రోజు జానకిరామయ్య గారు లాంటి వ్యక్తులు గోల్డెన్ షేక్ హ్యాండ్ దొరకకపోవచ్చు, న్యాయస్థానంలోకి వెళ్ళి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాల మీద పోరాటం చేసి, నాకు గుర్తు బాగా జానకిరామయ్య గారు వర్షంలో ధర్నా పెట్టారు కదా, వర్షం కదా ఇప్పుడు ధర్నా పెట్టినప్పుడు నేను కూడా పార్టిసిపేట్ చేశాం. గుర్తు ఏమన్నా గుర్తున్నాను మీకు? జంక్షన్లో జానకిరామయ్య గారు అప్పుడు నేను అప్పుడు రాజశేఖర రెడ్డి నేను అప్పుడు ధర్నా చేశారు. మీలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? ధర్నా మీ డైరెక్టర్గా ఉన్నారు అప్పుడు జంక్షన్లో బాగా వర్షం పడింది, గొడుగులు వేసుకుని మరీ జనం రోడ్ల మీద వచ్చారు. అంటే ఇటువంటి పోరాటాలు, ఇటువంటి ఒక భయం లేనటువంటి ప్రయాణం, ఒక నీతి నిజాయితీలతో భయం లేనటువంటి ప్రయాణం చేస్తే ఎవరైనా సరే ఆ వ్యవస్థను కాపాడటం అనేది ఒక సామాజిక బాధ్యత. ఇవాళ జానకిరామయ్య గారు మన మధ్య లేకపోయినా సరే ఆయన ఆలోచనలు, ఆయన ఆశయాల్ని మనం కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఉంది. రేపు 16వ తారీఖున కూడా జానకిరామయ్య గారిది ఆ కళ్యాణ మండపం, జానకిరామయ్య గారు ఉండే ఓల్డేజ్ హోమ్, ఆదిత్య old age దగ్గర ఆ కళ్యాణ మండపంలో సెరమనీ ఉంది. 16వ తారీఖు ఉదయం మీ అందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు 16వ తారీఖు ఉదయం ఆ కళ్యాణ మండపం కాడికి సెరమనీ కార్యక్రమంలో కూడా మీ అందరినీ కూడా పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఆయన ఆశయాలను మనందరం కూడా భవిష్యత్తులో ప్రయాణం చేసి మనందరం కూడా జానకిరామయ్య గారికి నిజమైన నివాళంటే ఇది ఎప్పుడు కూడా కళకళలాడుతా, ఇది ఎప్పుడు కూడా భవిష్యత్తుకి ఆశాజనకంగా రైతులకి ఎప్పటికీ కూడా కృష్ణా మిల్క్ యూనియన్ అనేది రాష్ట్రంలో దేశంలో చాలా యూనియన్లు ఉన్నాయి, కానీ ఎప్పుడూ దీనికి ఒక సింబాలిక్ ఉంటుంది. కృష్ణా మిల్క్ యూనియన్కి ఎప్పుడు కూడా ఎన్ని ఉన్నా సరే, ఎందుకంటే ఎక్కువ ప్రొక్యూర్మెంట్ అవ్వచ్చు, ఎందుకంటే ఎక్కువ చాలా ఉండొచ్చు, కానీ కృష్ణా మిల్క్ యూనియన్కి జానకిరామయ్య గారు ఉన్నప్పటి నుంచి అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నప్పుడు కూడా ఆ రోజు పౌడర్ ప్లాంట్ కట్టారు. ఇలా చాలామంది ఇవాళ 60 సంవత్సరాలు దిగ్విజయంగా ప్రయాణం చేస్తుంటే చాలామంది మహానుభావులు ఎన్నో మంచి ఆలోచనలతో చేసినటువంటి ఒక బ్రహ్మాండమైన కల్పవృక్షం లాంటి ఒక కామధేను. దీన్ని మనం భవిష్యత్తు తరాలకు కూడా, అలాగే మనుషులు ఎవరూ కూడా శాశ్వతం కాదు, ఇది మనస్ఫూర్తిగా నమ్ముతాం. పాడి రైతు సేవ చేయడం అనేది ఒక భగవంతుడికి సేవ చేసినట్టే. భగవంతుడు ఏ రూపంలోనే ఉండొచ్చు, కానీ పాడి రైతుకు సేవ చేయడం అంటే ఒక భగవంతుడికి సమాధానం కూడా మనం ఆ భగవంతుడికి, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా కాపాడినా ఆ భగవంతుడికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత పాడి రైతు అంటే యూనియన్లో మనకి బాస్ ఆయనే. ఖచ్చితంగా ఆ జానకిరామయ్య గారి ఆలోచనలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ రకంగా కూడా కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా ఒకసారి నేను పెద్దపల్లి వెళ్ళాను మొన్న పొద్దున 9 గుడిలోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఫోన్ చేసి చెప్పారు జానకిరామయ్య గారు చనిపోయారని. 4, 4:30 గంటల్లో నేను తిరుపతి నుంచి రావడం జరిగింది. చాలా ఒకసారి అంటే ఒక పెద్ద దిక్కు, మనిషి ఏమి చేయకపోయినా మా నాన్న అనేవాడు ఇంట్లో పెద్దలుగా లేకపోతే కుక్కలుగా ఎట్ట పెట్టుకోవాలని. ఒక మనిషి ఉండదారి వేరు. నేను చాలామంది అందరూ పెద్దలు కూడా అదే అనుకుంటా ఉన్నా. అంటే మనిషి ఉండదారి వేరు, పెద్ద దిక్కు, ఒక మనుషులు వెనకమాల ఒక ధైర్యం, ఒక నమ్మకం, ఒక గౌరవం ప్రతి కూడా. ఒక మనుషులు అనేది పెద్ద వ్యక్తులు, పెద్ద తలకాయలు, అనుభవం ఉన్నాళ్ళు, ఇటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన కానీ వాళ్ళని మనం బేరీ చేసుకోవటం కానీ, వాళ్ళని చూసి మనం వాళ్ళు ఏం చేశారు, ఇంకా మంచిగా చేస్తే మనం ఎలా ఉంటాకి. చాలామంది రకరకాలుగా ప్రయాణాలు జీవితాలు నడిచిపోతూ ఉంటాయి. కానీ నేను అనుకుంటున్నా జానకిరామయ్య గారు కొన్ని లక్షలాది మంది గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. చదువుల కంటే మనిషి చేసినటువంటి ప్రయాణం, మనిషి చేసినటువంటి గుణగణాలు ఇవన్నీ కూడా చిరస్థాయిగా మనిషి గుండెల్లో ఉంటాయి. కృష్ణా జిల్లా చరిత్రలో, ఈ ఆంధ్రప్రదేశ్ పాల చరిత్రలో కృష్ణా మిల్క్ యూనియన్ చేసినటువంటి 27.5 సంవత్సరాలు చేసినటువంటి జానకిరామయ్య గారు మనస్ఫూర్తిగా వాళ్ళ గుండెల్లో ఆయన ఉంటాడని, నేను మనం అవకాశం ఉన్నంత వరకు ఆయన అడుగుజాడల్లో అదే నిజాయితీగా యూనియన్లో అవకాశాలను మెరుగుపరుచుకుంటూ ఉన్న పరిస్థితులను కూడా మెరుగుపరుచుకుంటూ మనం ఆ పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం మనం అందరం కూడా సంఘటితంగా కలిసి ప్రయాణం చేద్దామని, అదే ఆయనకి నిజమైన నివాళి. ఇవాళ ఆ ఫ్యాక్టరీ కళకళలాడటం, ఆ ఫ్యాక్టరీ రైతులు కానీ ఉద్యోగస్తులు కానీ ఆనందంగా ఉండటం, రైతు తృప్తిగా ఉండటం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా ఉండేటువంటి ఒక వ్యవస్థ మన చేతిలో రామారావు గారి నాయకత్వంలో మనకిచ్చాడు. మనందరం 10 ఏళ్ళు కూడా కలిసి పనిచేసి అందరం సమిష్టి కృషితో పనిచేసి జానకిరామయ్య గారు కానీ, వర్గీస్ కురియన్ గారు కానీ, కాకా వెంకటరత్నం గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, ఇటువంటి మహానుభావులందరికీ కూడా మనం పనిచేసేటువంటి నివాళే నిజమైన నివాళి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఆ రకంగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి జానకిరామయ్య గారికి జోహార్ అర్పిస్తూ ముగిస్తున్నాను. జోహార్ మండవ జానకిరామయ్య.